నిషేధిత తీవ్రవాద సంస్థ సిఖ్స్ ఫర్ జస్టిస్ నుంచి రాజకీయ నిధులు తీసుకున్నారు అనే ఆరోపణలపై ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ పై N.I.A దర్యాప్తునకు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ సిఫారసు చేశారు. ఈ మేరకు కేంద్ర హోంశాఖకు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ V.K Saxena లేఖ రాశారు. దేవేంద్ర పాల్ భుల్లార్ విడుదలకు సహకరించినందుకు ఖలిస్తాన్ సంస్థల నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ కోటీ 60లక్షల డాలర్లు స్వీకరించినట్లు ఫిర్యాదు అందిందని పేర్కొన్నారు. ఫిర్యాదుకు ఎలక్ట్రానిక్ ఆధారాలను జత చేసినట్లు పేర్కొన్న ఎల్జీ వాటిపై ఫోరెన్సిక్ పరిశీలన సహా దర్యాప్తు జరగాల్సిందన్నారు. నిషేధిత తీవ్రవాద సంస్థ నుంచి నిధులు స్వీకరించారని ముఖ్యమంత్రిపై ఫిర్యాదు అందినట్లు హోంశాఖకు రాసిన లేఖలో ఎల్జీ వివరించారు. లోక్సభ ఎన్నికల దృష్ట్యా అరవింద్ కేజ్రీవాల్ కు మధ్యంతర బెయిల్ ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తామని సుప్రీంకోర్టు చెప్పిన వేళ N.I.A దర్యాప్తునకు ఎల్జీ సిఫారసు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఎన్నికల్లో ఓటమి భయంతోనే ఎల్జీ ద్వారా మరో కుట్రకు భాజపా తెరలేపిందని ఆమ్ ఆద్మీ పార్టీ ఆరోపించింది. ఢిల్లీలోని 7 లోక్సభ స్థానాల్లో భాజపా ఓడిపోవటం ఖాయమని ఆప్ నేత, ఢిల్లీ మంత్రి సౌరభ్ భరద్వాజ్ జోస్యం చెప్పారు.